Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ఈరోజు డేట్ కనుక చూసుకుంటే మనకైతే డిసెంబర్ నాలుగో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏదైతే హామీ అయితే ఇచ్చిందో ఆసరా చేయుత పథకం, ఆ పథకం ద్వారా వచ్చేసి ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే విడుదలైతే చేస్తుందండి. సో ఈ రోజున మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. కాకపోతే కొంతమందికి అయితే డబ్బులు అయితే రావట్లేదు, కొంతమందికి అయితే వస్తుంది ఈసారి. దాని గురించి మనమైతే డీటెయిల్గా అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూ కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా డబ్బులు జమ చేయలేదని మన ఆసరా పెన్షన్దారులు అయితే ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. గత ప్రభుత్వమే బాగుండేది, ఈసారి మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు జమ చేయట్లేదని చెప్పడం అయితే జరుగుతుంది కదా. సో మొత్తానికి డిసెంబర్లో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో వన్ ఇయర్ తర్వాత మనకైతే దాదాపు హామీ ప్రకారంగా డబ్బులు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. ముందుగా చూసుకుంటే వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు గతంలో ఇస్తా అని చెప్పిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మనకి ఈ డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లో ఏదైతే మార్పులు అయితే చేస్తున్నారో మార్పులు ఏమీ లేదు. మనకి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం కంటే దానికి డబల్ ఇస్తా అని చెప్పారు కదా, ఆ డబల్ అమౌంట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి మన ప్రభుత్వం. ఓకేనా. దాంతోపాటు గతంలో ఎవరైతే అవినీతి ద్వారా అయితే మనకి పెన్షన్ అయితే పొందుతున్నారో సో వాళ్ళందరి కోసం క్యాన్సిల్ అయితే చేశారు. ఎందుకంటే దాదాపు ఒక పన్నెండు వేల మంది దాకా మన తెలంగాణలో అయితే ఉన్నారట. వారందరికీ అయితే పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే చేసి ఇప్పుడు మన తెలంగాణలో రెండు లక్షల అరవై రెండు వేల మంది అయితే ఉన్నారట ఆసరా పెన్షన్దారులు. వీరి అందరి కోసం వచ్చేసి ఈ నెల మనకి డిసెంబర్లో వచ్చేసి పెన్షన్ అయితే వస్తుంది కదా, దాంట్లో నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి, అలాగే వృద్ధులకి, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు నా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని మనకైతే సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున మాట్లాడుకున్నాం. సో కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. చాలామంది వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవ్వట్లే. ఒక్కసారి వీడియో కింద నేను అయితే లింక్ ఇచ్చాను, దాంట్లో ఏ అప్డేట్ వచ్చినా సరే నేను పోస్ట్ అయితే చేస్తాను కాబట్టి వాట్సాప్ ఛానల్లో మీరైతే జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.